Bigg boss Telugu 8వ సీజన్ నుంచి ఆర్జే శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. రెండో వారంలోనే హౌస్ నుంచి బయటికి వచ్చేశారు. శేఖర్ బయటికి రావడం బిగ్ బాస్ ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. ప్రేక్షకులు ఓటింగ్ కాకుండా హౌస్ మేట్స్ ఓట్లతో ఈ ఎలిమినేషన్ అయితే జరిగింది. శేఖర్ బాషా ఎలిమినేషన్ పట్ల సోషల్ మీడియాలోనే అసంతృప్తి వ్యక్తం అవుతుంది. కాగా ఎలిమినేట్ అయిన శేఖర్ బాషా తాజాగా మీడియాతో మాట్లాడారు. శేఖర్ బాషా భార్య మగబిడ్డకు జన్మనిచ్చారని అతడు హౌస్లో ఉన్నప్పుడే హోస్ట్ Nagarjuna అయితే చెప్పారు. దీంతో శేఖర్ ఎమోషనల్ అయ్యారు. తన కుమారుడిని చూడాలని శేఖర్ బయటకు వచ్చేందుకు నిర్ణయించుకున్నారని అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టే ఎలిమినేషన్ ను కంటెస్టెంట్లు చేస్తారని నాగ్ చెప్పారు. శేఖర్ బాషాను బయటికి పంపేందుకు హౌస్ మేట్స్ నిర్ణయించారు. దీంతో ఆయన ఎలిమినేట్ అయ్యారు. తనను ఎలిమినేట్ చేయాలని కంటెస్టెంట్లు ఎందుకు డిసైడ్ అయ్యారో శేఖర్ బాషా వెల్లడించారు. కుమారుడిని చూసుకోవాలనే ఆశ బలంగా ఉందని తాను కంటెస్టెంట్లందరికీ చెప్పానని, దీంతో సింపతి చూపించి బయటికి పంపాలని ఎలిమినేట్ చేశారని శేఖర్ బాషా అన్నారు. ఎలిమినేట్ అయినా పర్లేదా అని వారు అడిగినప్పుడు సరేనని కొందరికి తాను చెప్పానని అన్నారు. అందుకే ప్రేమతో బయటికి పంపారని తెలిపారు. తాను ఎలిమినేట్ అయ్యేందుకు పృథ్వీ సోనియా కారణం కాదని చెప్పేశారు. ప్రేక్షకుల ఓటింగ్తో కాకుండా బిగ్ బాస్ చరిత్రలో హౌస్ మేట్ల ఓట్లతో ఎలిమినేట్ అయిన తొలి కంటెస్టెంట్ గా నిలవడం ఎలా ఉందనే ప్రశ్న కూడా శేఖర్ బాషాకు ఎదురైంది. బిడ్డను చూద్దామనే కోరిక బలంగా ఉందని అనుకుని వారు తనను ప్రేమతో ఎలిమినేషన్ చేశారని, ఎవరిని తప్పు పట్టవద్దని చెప్పారు. బిగ్ బాస్ స్క్రిప్టెడా అనే ఆరోపణలు వస్తున్నాయని దీనిపై స్పందించాలని శేఖర్ బాషాను ప్రశ్నించగా దీనికి ఆయన స్పందించారు. బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అనేది పచ్చి అబద్ధమని చెప్పారు. బిగ్ బాస్ స్క్రిప్టెడ్ కాదని కుండబద్దలైతే కొట్టారు. bigg boss telugu 8వ సీజన్ టైటిల్ ను కిరాక్ సీత గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నట్టు శేఖర్ బాషా తెలిపారు. సీత తెలుగు అమ్మాయి అని శేఖర్ బాషా చెప్పారు. ఆమె మంచి స్ఫూర్తితో గేమ్ ఆడుతున్నారని అన్నారు. కన్నడ కంటెస్టెంట్లు ఉన్నారని, వారు ముందుగా ఒకరికొకరు తెలియడంతో మాట్లాడుకొని ఆడుతున్నారని చెప్పారు. bigg boss telugu 8వ సీజన్లో శేఖర్ బాషా బాగానే ఎంటర్టైన్ చేశారు. తన మార్క్ పంచులతో నవ్వించే ప్రయత్నం చేశారు. దీంతో ప్రేక్షకుల్లోనూ మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. నామినేషన్లో ఉన్న శేఖర్ బాషాకు ఓటింగ్ బాగానే వచ్చింది. అయితే కంటెస్టెంట్ల ఓటింగ్తో ఎలిమినేట్ అయ్యారు. రెండో వారంలోనే బయటికి వచ్చేశారు. అయితే శేఖర్ బాషా మళ్లీ హౌస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. 3-4 వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ద్వారా మళ్లీ హౌస్లోకి అడుగు పెడతారని టాక్. ఏం జరుగుతుందో చూడాలి మరి.